హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మినీ వ్లాగ్ చేస్తున్నాను చూడండి. నేనైతే కనుక సాంబార్ చేయాలని చెప్పేసి సాంబార్కి ముందుగానే పప్పు ఉడకబెట్టి పెట్టాను. ఈరోజు ఏం జరిగిందంటే కనుక కుక్కర్కి పప్పు వేసాను అనమాట. ఒక పక్క నైవేద్యం ఉడకబెట్టా, ఆ నైవేద్యం అనేది చేస్తూ ఉంటాను అనమాట. అన్నము పొయ్యి మీద పెట్టి ఉడుకుతూ ఉండింది. అందులోనే మనకి పార్సల్ వచ్చింది. పార్సల్ వస్తే సర్లే అని చెప్పేసి మనం పార్సల్కి వెళ్ళామన్నమాట సిమ్లో పెట్టేసి. ఇంకా నేను అవి ఆడికే నేను సిమ్లో పెట్టాను అనమాట కుక్కర్లో పప్పు వేసి. అదేమైందంటే పేలిందనమాట కుక్కర్ అనేది. అది మామూలుగానే అప్పుడప్పుడు కొంచెం హ్యాండ్ ఇస్తూ వచ్చింది కుక్కరు. ఇది చానేళ్ళు అయిందనమాట. ఇది మా పెళ్ళికి వచ్చేసి మా చిన్నమ్మ ఇచ్చింది మాకి. మేము పక్కకి వెళ్తూ ఉంటే ఇంకా సంసారం పక్కన పెడతా ఉంటే అప్పుడు మా చిన్నమ్మ తీసిచ్చింది, మా అమ్మ చెల్లెలు వచ్చేసి. ఇది చాలా ఏళ్ళు బాగా యూజ్ వచ్చేసింది, చాలా ఇయర్స్ అయిందనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా ఇది ఈ రోజన్నా మార్చేస్తాను, ఈరోజు సాయంత్రం వెళ్ళేసి కొత్తది తెచ్చుకోవాలనేసి అనుకుంటా ఉంటాను. ఎట్లా కుక్కర్ అంతా మామూలుగా అయితే పేలంతా ఇల్లంతా పడతా ఉండింది, అయితే బయటకు వచ్చేసింది కానీ అంత పప్పు అంతా మూత అయితే రాలేదు. ఇంకా ఆమె వదర వదర పైకి వచ్చే చూస్తే ఇంకేం రాలేదు. సర్లే అని చెప్పేసి ఆడ కూర్చొనేసి ఇంకా కొద్దిసేపు అంతా నీట్గా గ్యాస్ అంతా తుడిచేసాను. ఏమన్నా గ్యాస్ ఏమన్నా పగిలిందేమో అనుకున్నాను అనమాట, కొద్దిగా భయపడాను కానీ ఏం లేదు. మామూలుగా అయితే పైకి ఎగిరి మళ్ళీ గ్యాస్ మీద పడుతుంది కదా కుక్కర్, అలా అనుకున్నాను. ఎక్కువ అయితే నేను ఎక్కువ దీంట్లో పెట్టలేదు కదా, కొద్దిగా పప్పు వేసాను చాలా అనేసి అనుకున్నా. ఇంకా తర్వాత వచ్చేసి సాంబార్కి వచ్చేసి ఎర్రగడ్డలు అనేటి కోస్తూ ఉన్నాను అనమాట. టమోటాలు అవన్నీ కడిగేసాను. కడిగేసిన తర్వాత ఇంకా అన్నీ కోసుకొని పెట్టుకుంటున్నాను చూడండి. ముందుగానే అన్నీ ఇంకా ఒకదానికొకటి తరుక్కుంటూ ఉంటే పని తొందరగా అయిపోతుంది. అలాగే సాంబార్కి వచ్చేసి ఇది చింతపండు నానబెట్టి పెట్టేశాను కడిగేసి నీట్గా. నా పని అయితే ఎలాగండి చేశానంటే ఒక ముక్కాలు గంట కల్లా వంట అంతా అయిపోతుంది. ముందుగానే ఇంకా రసానికి సాంబార్కి తరిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నానండి. సాంబార్కి అయితే నేను ఇలాగా ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను అనమాట. తర్వాత పెట్టేశాను చూడండి. మనకి బయట వచ్చేసి కొద్దిగా మబ్బులు వస్తున్నాయి, వర్షం పడుతూ ఉందన్నమాట. కొద్దిగా మబ్బులు కొద్దిగా వర్షం అలాగా ఉంది. పడితే బలపడుతుంది ఒక అర్ధ గంట లేదంటే ఒక 20 నిమిషాలు పడుతుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. మీ సైడ్ ఎలా ఉందో చెప్పండి. మాది వచ్చేసి కడప అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇలాగా సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా కొన్ని ఏంటంటే కనుక కొన్ని బీనిస్కాయలు, కొన్ని క్యారెట్, వంకాయ, ఉల్లగడ్డ అవన్నీ వేసుకొని సాంబార్ చేసుకోవచ్చు. నేనైతే ఒట్టి మునక్కాయ, ఎర్రగడ్డలు వేసి చేస్తున్నాను. మాకెందుకు తినబుద్ధి కాదు, ఇలాగే చేస్తాను, ఇలాగే తినగలుగుతాము. అన్నీ తీసి మా ఆయన అయితే పక్కన పెట్టేస్తాడనమాట. అవన్నీను ఈ మునక్కాయలు ఇవైతే తినగలుగుతాడు అనమాట. ఇంకా లేదంటే అన్ని పీసులన్నీ పక్కన ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి రసానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా నూనె వేసేసాను. ఇంకా ఇవి ఎర్రగడ్డలు, ఇంకా ఒట్టిమిరపకాయలు అన్నీ తుంచి పెట్టుకున్నాం కదా, కొద్దిగా కరివేపాకు వేస్తాను. అది మగ్గుతూ ఉంటుంది అనమాట, అంటే ఏగుతూ ఉంటుంది. ఇంకా ఏగనిచ్చిన తర్వాత ముందుగా మనం చింతపండు అనేది తరిగి కడిగి పెట్టుకున్నాము. అలాగే టమోటాలు కానీ తరిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వేస్తున్నాను అనమాట. అవి వచ్చేసి ఇంకా మగ్గుతూ ఉంటాయి. ఇంకా మగ్గిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసామంటే అది ఇంకా బాగా మగ్గిపోతుంది అనమాట. టమోటాలకి అన్నిటికి పడుతుంది, బాగా తొందరగా వేగిపోతాయి ఉప్పు వేస్తే కనుక. పసుపు వేస్తే కనుక ఉప్పులు ఉప్పులు అలాగే ఉంటుంది. వేగిన తర్వాత మనం పసుపు వేసుకోవాలి. ఇంకా ఆ పక్క ఈ పక్క వేసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి సాంబార్కి వచ్చి చింతపండు అనేది బాగా పిసుకుతూ ఉన్నాను అనమాట. ముందుగా నానబెట్టి పెట్టేసాను చింతపండు, ఇప్పుడు కడుగుతా అది పిసుకుతూ ఉన్నాను. ఇంక బొబ్బు అంతా తీసి కింద వేస్తున్నాను అనమాట. ముందుగా మనం తరిగి పెట్టుకున్నాం కదా టమోటాలు అవన్నీ వేస్తున్నాను. మీరైతే ఎలా చేస్తారు, నేనైతే ఇలాగే చేస్తానండి. ఇంకా అలాగే పప్పు అనేది ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పప్పు కానీ స్మాష్ చేస్తే ఒక పని అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను కారం పొడి, ధనియా పౌడర్, ఇంకా అలాగే గరం మసాలా వేస్తాను అనమాట. అన్నీ మిక్స్ చేసేస్తాను. ఈ పప్పు వచ్చేసి కలబెడతాను, బాగా రుద్దేస్తాను అనమాట. చూడండి ఇలాగ రుద్దేస్తాను. ఇప్పుడు మనము చింతపండులో అన్నీ వేసాం కదా మసాలా అంతా, ఈ పప్పులు ఎత్తేసేస్తాను నీట్గా. ఇంకా అలాగే పప్పు గుత్తితో మనం అలా కనుక రామామంటే అంత లెక్కల కలిసిపోతుందన్నమాట మసాలా అంతా నీట్గా. ఇంకా మునక్కాయలు ఉడికిన తర్వాత చూసి ఉడికిందా ఉడకలేదా అని చూసేసి టెస్ట్ చేసిన తర్వాత ఈ మసాలా అయితే దాంట్లో వేస్తే ఇంకా మనకు ఒక పని అయిపోతుందన్నమాట. ఇంకా సాంబార్ అనేది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. బాగా మగ్గనిచ్చేస్తే చిక్కపడేదాన్ని పెట్టుకునేసి కొద్దిగా ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి రసానికి పెట్టాను కదా, మాకు ఇంట్లో ప్రతి దినం రసం ఉండాల్సిందేను. రసం పొడి వచ్చేసి ఇంట్లోనే తయారు చేస్తాను.
ఇంకా మగ్గిన తర్వాత వచ్చి నేను ఇలాగ రసం పొడి వేస్తాను. మాకు మబ్బులు వస్తా పోతూ ఉన్నాయి, అందుకు లైటింగ్ తక్కువైంది. ఇప్పుడు పసుపు వేస్తున్నా చూడండి. ఇలాగే అంతా చేసేస్తున్నామంటే ఒక పని అయిపోతుంది. ఇంకా పప్పు కూత తీసుకొనేసి నీట్గా రామేసేసి ఇంకా కొద్దిగా వాటర్ వేసేసామంటే మనకి రసానికి సరిపడమైన పులుపుకు కారానికి సరిపడమైన ఇంకా నీళ్ళు పోసుకున్నామంటే ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా అది తెల్లుతూ ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి అన్నానికి కడిగి పెడుతున్నాను, కడిగేసాను అనమాట. ఇంకా ఇప్పుడు వాటర్ వేసాను. వాటర్ వేసేసి ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేసామంటే పని అయిపోయినట్టే మనకి. ఇంకా నీట్గా కింద అంతా తోసేసుకొని ఇంకా బోకులన్నీ నీట్గా అంట్లన్నీ కడిగేసినామంటే ఒక పని అయిపోతుంది. ఈ చిన్ని బ్లాగ్ వచ్చేసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే అండి ఈరోజు మా వీడియోను. ఈరోజు వచ్చేసి చాలా లాంగ్ పెట్టేశాను అనమాట. మొత్తం వంట అంతా అయిపోయింది. సింక్ కానీ చాలా క్లీన్ అయిపోయింది.